Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి నేడు. YSR Jayanthi సందర్భంగా ఏపీలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ను తమ రాజకీయం కోసం వాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. YSR Jayanthi వేడుకల సాక్షిగా వైఎస్ఆర్ కొడుకు కూతురి మధ్య రాజకీయ వారసత్వం పైన జరుగుతున్న యుద్ధం వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ ఆవేదనకు కారణమవుతుంది. కర్వమంటే కప్ప కోపం, విడ్వమంటే పాము కోపం అన్న చందంగా పరిస్థితి మారింది. వైఎస్ఆర్ వారసత్వం తమదంటే తమదంటూ షర్మిల, జగన్ నేడు రాజకీయ రచ్చకు తెరతీశారు. వైఎస్ఆర్ Congress పార్టీకి వైఎస్ఆర్ను దూరం చేసి Congress పార్టీకి దగ్గర చేసేలా ys Sharmila చేసిన వ్యూహం, దీనిని తిప్పికొట్టేందుకు జగన్ వేసిన రాజకీయ మంత్రాంగం ప్రస్తుతం ఏపీలో చర్చనీయాంశంగా మారాయి. రాజకీయాలలో వైఎస్ఆర్ చూపిన మార్గంలో నడుస్తానని జగన్ చెబుతుంటే, తనకు తన తండ్రి ఆదర్శమని, Congress పార్టీ కోసం తన తండ్రి ఎంతో చేశారని, ఆయన సేవలను Congress పార్టీ మర్చిపోలేదని ys Sharmila చెబుతున్నారు. ఇక వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం జగన్ది కాదని చెప్పే వ్యూహంలో భాగంగా ys Sharmila YSR Jayanthi వేడుకలను విజయవాడలో ఘనంగా నిర్వహించేందుకు పలు రాష్ట్రాల ముఖ్య నేతలను సైతం ఆహ్వానించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్లను ఈ వేడుకకు ఆహ్వానించిన Sharmila Karnataka CM Siddaramaiah, deputy CM DK శివకుమార్లను కూడా హాజరు కావాలని కోరారు. ఈ వ్యూహం ద్వారా వైఎస్ఆర్ ఇమేజ్ తన రాజకీయం కోసం వాడుకోవాలని, జగన్కు చెక్ పెట్టాలని షర్మిల భావిస్తున్నారు. మరోవైపు Ys Jagan రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ Congress పార్టీ కార్యాలయాలలో YSR Jayanthi వేడుకలు నిర్వహించాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలను చేయాలని సూచించారు. తన తండ్రి తనకు స్ఫూర్తి అంటూ ఎమోషనల్ అయ్యారు. మొత్తంగా వైఎస్ఆర్ జయంతిని అన్నా చెల్లెలు ఇద్దరు పోటీపడి రాజకీయంగా వాడుకోనున్నారు. వైఎస్ఆర్ ఇమేజ్ను హైజాక్ చేసే పనిలో అన్నా చెల్లెలు Ys Jagan, Sharmila వేసిన ఎత్తుగడలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఇంతకీ వైఎస్ఆర్ ఇమేజ్ వైసీపీ అధినేత జగన్కు సొంతమా లేక Congress రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలకు సొంతమా అన్నది చర్చనీయాంశంగా మారింది.